హృదయపూర్వక వందనాలండి. ఈ కార్యక్రమం ద్వారా నా మట్టుకు నేను పర్సనల్గా చాలా మేలయ్యానండి. ఎందుకంటే ఇది నేర్చుకోవాలంటే ఒక ఐదు ఆరు వేలు పెట్టాలి వర్క్ నేర్చుకోవాలంటే. మాదైతే మిడిల్ క్లాస్ అండి, ముగ్గురు అమ్మాయిలు నాకు, వాళ్ళని చదివిస్తున్నాము. ఎందుకు అంత పెట్టి నేర్చుకోవడం, వాళ్ళకి ఫీజు అన్న కట్టచ్చు కదా అని ఒక ఆలోచనతో నేర్చుకోలేకపోయాను నేను. అలాంటిది సార్ వారు పెద్ద మనసుతో దేవుడిచ్చిన హృదయం అది. ఈ ఫౌండేషన్ ద్వారా మేము వర్క్ నేర్చుకోవడానికి ఇంత దూరం వచ్చి మా అంతటా మేము బ్లౌజులు చేసుకొని ఇంకొకరికి ఆదర్శంగా ఉండడానికి సార్ కల్పించిన ఈ అవకాశాన్ని బట్టి దేవుడు ఆయన్ని ఇంకా ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే సార్ వినయ్ గారు మన మధ్యలో లేకపోయినా వారు చేసే పనుల వల్ల వాళ్ళ ఆయుష్తో ఉంటే కొంతకాలం ఒక డెబ్బై ఎనభై ఆయన చే వాళ్ళ తండ్రి గారు చేసే పని వలన చాలా చాలా యుగాలుగా ఉంటుందండి ఆయన చేసే పని. అందరిని బట్టి మీరు కూడా జ్ఞాపకం చేసుకోండి, వీళ్ళు ఎలా చేశారో మనం అలా చేయాలని ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకోండి. సార్ మీరు మరొక్కసారి మీకు చాలా చాలా thanks అండి. ఈ కార్యక్రమంకి ఇచ్చేసిన పెద్దలకు అందరికీ వందనాలు.